వేసుకొని వారిని అక్కడ పిలిపించుకొని మీరు మీ యొక్క న్యాయం పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఒకసారి చెప్తున్నాను, మీ యొక్క కార్మికుల యొక్క చట్టాలని మీరు కూడా అవగాహన చేసుకొని మీ తోటి వర్కర్స్కి కానీ ఇంకా వేరైనా కార్మికులందరికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చేసి అందరూ కూడా ఈ కార్మిక చట్టాలని తెలుసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మరొకసారి అందరికీ mayday శుభాకాంక్షలు చెప్తూ జై హింద్.
ధన్యవాదాలు సార్. అలాగే ఈ న్యాయ విజ్ఞాన సదస్సుని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా తెనాలి పురపాలక సంఘ అసిస్టెంట్ కమిషనర్ శ్రీమతి కె అనూష గారిని కోరుతా ఉన్నాం.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్న principal junior civil judge Rajasekhar గారికి, అలాగే బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్కి, అలాగే వన్ టౌన్ ఎస్ఐ గారికి, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా నమస్కారం అండి. అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మన హక్కు ఎప్పుడు వినియోగించుకుంటాము అంటే మనకి దాని గురించి అవగాహన ఉండాలి. సో దానిలో భాగంగా ఇక్కడ అవగాహన కల్పిస్తున్న అందరికీ కూడా, ఎస్పెషల్ జడ్జి గారికి కూడా ముందుగా నమస్కారం. ముందు మీ హక్కుల గురించి మీరు తెలుసుకోండి. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి మీరు లేకపోతే తెనాలి పట్టణం లేదు. సో ఐదు గంటల నుంచి మీరు పని చేస్తేనే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో కానీ బజార్లో రోడ్డు మీద కానీ తిరగలుగుతున్నారు. మీరందరూ కూడా మీ హక్కుల గురించి తెలుసుకొని మీకు కూడా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. పిఎఫ్ కానీ ఈఎస్ఐ ఉందని తెలుసు మీ అందరికీ. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కిందాక సార్ చెప్పినట్టు మెటర్నిటీ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే పర్మనెంట్ వర్కర్స్ అయితే మీకు రిటైర్మెంట్లో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. మీ తర్వాత కంపాషనేట్ గ్రౌండ్స్ అంటే మీ తర్వాత మీ పిల్లల్ని కూడా అపాయింట్ చేసే ఫెసిలిటీస్ ఉంటాయి. వీటన్నిటి గురించి మీకు అవగాహన కలిగి ఉండడం వల్ల మేము ఎక్కడైనా ల్యాబ్స్ చేస్తే, అంటే మేము ఎక్కడైనా ఫెయిల్ అయితే, అధికార పరంగా మేము ఎక్కడైనా ఫెయిల్ అయితే దానికోసం మీకు ఫైట్ చేయడానికి అవకాశం ఉంటది. డైరెక్ట్ గా మాతో ఫైట్ చేయొచ్చు, లేకపోతే ఇప్పుడు వీళ్ళ సార్ వాళ్ళందరూ చెప్తున్నట్టు డైరెక్ట్ గా న్యాయ న్యాయ న్యాయస్థానాన్ని ఆశ్రయించి కూడా మీ హక్కులను ఫైట్ చేయగలుగుతారు. సో మీరందరూ కూడా మీ హక్కుల గురించి అవగాహన కలిగి ఉండండి. దానితో పాటు మేము చేసింది ఏంటంటే, మీ తర్వాత మీ పిల్లలు సపోజ్ సడన్ ఏమైనా జరిగింది అనుకోండి, మీ పిల్లలు వాటిని వినియోగించుకునే అవగాహన ఉండదు మీ ఇంట్లో సభ్యులకి, ఏదో మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా. సో మీతో పాటు వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం వల్ల వాళ్ళు కూడా మీ మీ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ వాళ్ళందరూ కూడా పొందగలుగుతారని అనుకుంటున్నాను. సో మీరందరూ అవగాహన కలిగి ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి కూడా మీ యొక్క బెనిఫిట్స్ గురించి అవగాహన తెలియజేయండి. మరి ఒకసారి మా వర్కర్లు అందరి మీ అందరి తరఫున ఇక్కడ అవగాహన కార్యక్రమం కల్పించిన జడ్జి గారికి, అలాగే మండల న్యాయ సేవాధికార సంస్థ అందరికీ కూడా కృతజ్ఞతలు అండి. Thank you.
గమనించుకోండి. ప్రతిదీ హక్కు హక్కు అనకుండా బాధ్యత, మనం ఈ పని చేయాలి లేకపోతే ఈ పని చేసాం అని హక్కుతో పాటు బాధ్యతలు కూడా గుర్తెరిగి మనందరం ప్రవర్తిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జడ్జి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. మరి తెనాలి మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈ న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి principal junior civil judge Shri P Rajasekhar గారిని ఈ సదస్సును ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా వేదిక వేదిక మీద వేదిక అలంకరించినటువంటి మా బార్ ప్రెసిడెంట్ ప్రభాకర్ గారికి, అలాగే assistant commissioner Tenali municipal corporation వారికి, అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, అలాగే వన్ టౌన్ ఎస్ఐ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి కార్మిక సోదరి సోదరీమణులందరికీ కూడా ముందరగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ ఇచ్చేసినటువంటి మా కార్మిక సోదరి సోదరీమణులకి అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. న్యాయ విజ్ఞాన సదస్సులో భాగంగా ఈరోజు మా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ mayday సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు మండల న్యాయ విజ్ఞాన సదస్సులు అంటే ఏంటి, లోక్ అదాలత్లు అంటే ఏంటి అనే దాని గురించి ముందర మనం తెలుసుకుందాం. న్యాయం దృష్టిలో అందరూ సమానులే. న్యాయానికి పేద ధనిక తేడా ఉండదు. అందరికీ సమాన న్యాయ అవకాశాలు కల్పించడానికి, అలాగే ఏ పౌరుడు కూడా ఆర్థిక కారణాల వల్ల కానీ మరి ఇతర బలహీనతల వల్ల కానీ న్యాయం పొందలేను అనే భావన చెందకుండా ఉండటానికి, అందరికీ సమాన న్యాయము అవకాశాలు ఇవ్వటానికి మరి పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో లీగల్ సర్వీసెస్ అథారిటీస్ యాక్ట్, న్యాయ సేవల సంస్థల చట్టం అన్న దాన్ని ఒక దాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా నేషనల్ లెవెల్ అంటే మన భారతదేశానికి సంబంధించి నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అలాగే మన స్టేట్కి సంబంధించి A P state legal services authority, అలాగే జిల్లాకు సంబంధించి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అలాగే మండలాలకు సంబంధించి మండల లీగల్ సర్వీసెస్ కమిటీ అన్న దాన్ని ఆ యాక్ట్ ద్వారా అలాగా విభజించడం జరిగింది. అదేవిధంగా మన తెనాలి మండలానికి వచ్చేటప్పటికి మనకు లెవెన్త్ ఏడీజే గారు డి శ్రీనివాసులు గారు మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తారు. అలాగే ఈ ఉచిత న్యాయ సహాయాన్ని పొందడానికి ఎవరు అర్హులు అన్న దాన్ని కూడా ఆ యాక్ట్లో మరి పొందుపరచడం జరిగింది. దీనిలో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇందాక మా స్టాఫ్ చెప్పారు ఎవరెవరు అర్హులు అన్న దానిలో దానిలో ముఖ్యమైనది చెప్పడం ఆయన మర్చిపోయాడు. దానిలో పారిశ్రామిక కార్మికులు కూడా ఉచిత న్యాయ సహాయాన్ని పొందవచ్చు. ఎవరైతే ఉచిత న్యాయ సహాయాన్ని అలాగే వారి యొక్క సమస్యలని తెలియజేసుకోవాలనుకున్నారో వారు మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీకి వచ్చి వారి యొక్క ఏదైతే పరిష్కారాన్ని కోరుకుంటున్నారో వాళ్ళు ఒక ఎఫిడవిట్ ద్వారా ఆ మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీకి ఇస్తే వారు దానికి బాధ్యులైన వాళ్ళని ఎవరైతే వాళ్ళని పిలిపించి మీకు అక్కడికక్కడ న్యాయం చేయడం జరుగుతుంది. ఇదే మరి మండల న్యాయ సేవా సదస్సు అలాగే మండల లీగల్ సర్వీసెస్ కమిటీ యొక్క ఉద్దేశము. అదేవిధంగా మీకు ఏదైనా గవర్నమెంట్ స్కీములు రాకపోయినా, ఎవరైనా మిమ్మల్ని బాధించినా కానీ మీకు న్యాయపరంగా ఏదైతే రావాల్సిందో దాని గురించి మీరు మా మండల లీగల్ సర్వీసెస్ కమిటీ తెనాలికి మీరు వచ్చినట్లయితే మీకు సత్వర న్యాయం చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనము అంతర్జాతీయ కార్మిక దినోత్సవ సందర్భంగా మనందరము ఇక్కడ రావటం జరిగింది. అసలు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మనం ఎందుకు జరుపుకుంటున్నాము, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటని తెలుసుకుంటే పద్దెనిమిది వందల అసలు ప్రజల శ్రమని విపరీతంగా దోచుకున్న రోజుల్లో అసలు వాళ్ళకి పనిదినం లేకుండా వాళ్ళ శ్రమను దోచుకున్న సమ దోచుకున్న రోజుల్లో మేము మనుషులమే, మాకు కొన్ని పరిమితులు ఉంటాయి, మేము వెట్టి చాకరీ చేయలేమని పనిముట్లను కింద పడేసి ఈ పనిదినం కోసము పోరాటము జరపడం జరిగింది. ఆ పోరాటంలో చాలా మంది వారి ప్రాణాలను కూడా త్యజించడం జరిగింది. ఇదే మరి శ్రామిక వర్గ పోరాట పటిమకి నిదర్శనం అన్నమాట. అదేవిధంగా ఇరవై నాలుగు పని గంటలు కూడా ఇందాక మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టుగా దాన్ని మూడు భాగాలుగా విభజించారు. First eight hours working hours, అలాగే తర్వాత తర్వాత ఎనిమిది గంటలు కూడా విశ్రాంతి తీసుకుంటానికి, అలాగే మిగిలిన ఎనిమిది గంటలు కూడా రిక్రియేషన్ కింద అలాగే విభజించడం జరిగింది. అలాగే యాంత్రిక యుగం ముందర కార్మికులను విపరీతంగా పీడించడం జరిగింది. తర్వాత మానవుల మేధా సంపత్తి ద్వారా అలాగే పరిశోధనల ద్వారా యంత్రాలు కనుగొనడం జరిగింది. తర్వాత అదేవిధంగా క్యాపిటలైజేషన్ పెరగటము, అలాగే సాధారణ ప్రజల్లో సామాజిక స్పృహ అలాగే చైతన్యం ద్వారా ఈ పని దినాల పోరాటం జరగడం అనేది అప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది. తర్వాత పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ ఈ పని గంటల ఉద్యమము పద్దెనిమిది వందల అరవై రెండులో మన ఇండియాలోనే భారతదేశంలో స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ కలకత్తాలో మన రైల్వే కార్మికులు వాళ్ళకి నిర్ణీత పని సమయం లేక వాళ్ళను కూడా బాధించడం వలన వాళ్ళు కలకత్తాలో హౌరా రైల్వే స్టేషన్ దగ్గర ఒక సమ్మె ఫస్ట్ స్టార్టింగ్ అదే అన్నమాట. అసలు మన కార్మిక దినోత్సవానికి మూలం ఏంటంటే పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో కలకత్తాలో రైల్వే హౌరా స్టేషన్ దగ్గర మన రైల్వే కార్మికులు చేసిన సమ్మె మొదటి నుంచి అప్పటి నుంచి ఇది బిగిన్ అయ్యింది, తర్వాత జరిగింది. అలాగే అంతర్జాతీయ కార్మిక దినోత్సవం అన్నది అసలు అప్పటి నుంచి స్టార్ట్ అయింది. మన భారతదేశంలోకి వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ అంతర్జాతీయ కార్మిక దినోత్సవము అనేది జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా దీనిలో వచ్చేటప్పటికి చట్టాల విషయంలోకి వచ్చేటప్పటికి కార్మికులకు సంబంధించి లేబర్ లాస్ అని చెప్పడం జరుగుతుంది. ఆ లేబర్ లాస్లో అనేక చట్టాలు కార్మికుల భద్రత గురించి, కార్మికుల హక్కుల గురించి, కార్మికుల ఇన్సూరెన్స్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ప్రెసిడెంట్ గారు ఇందాక కార్మికుల హక్కుల గురించి, చట్టాల గురించి చెప్పడం జరిగింది. దానిలో ముఖ్యమైన ఏంటంటే వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ ఉంటుంది. అదేవిధంగా ఈ పనిచేసే క్రమంలో ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతే ఇంజురీస్ జరిగినాయో, ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సంబంధించి కాంపన్సేషన్, వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ అని ఉంటుంది. అదేవిధంగా మినిమం వేజెస్ యాక్ట్ అని ఉంటుంది. అంటే మనం పనిచేసే గంటలకి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి మినిమం వేజెస్ యాక్ట్ ఉంటుంది. అలాగే payment of minimum wages act, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చట్టాలు ఉన్నాయి. మీకు ఏదైనా కనుక మీ వృత్తిలో మీకు ఏదైనా న్యాయ సహాయం కానీ మీకు ఏదైనా సలహా కావాలంటే కనుక మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ తెనాలి వారి దగ్గరికి వచ్చినట్టయితే మీకు ప్రాపర్ సలహాలు ఇవ్వటం, అడ్వైజెస్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మీరు కూడా ప్రాపర్ కేర్ తీసుకుని చెప్పి ప్రాపర్ ఇన్స్ట్రుమెంట్స్ ధరించి మీరు వర్క్ చేయాలి. అదేవిధంగా గవర్నమెంట్ కూడా చాలా ఫెసిలిటీస్ ఇచ్చింది. మీరు ఒక అన్నీ తెలుసుకొని జాగ్రత్తగా మీ విధి నిర్వహణలో బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పి ఈ విధంగా మరొకసారి మీకు అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఇప్పుడు లాస్ట్గా చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే మనకి మే పదమూడో తారీఖున ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క పవిత్రమైన ఓటు హక్కును ఉపయోగించుకుని మీ విచక్షణంగా ఆలోచించి మీ పవిత్రమైన ఓటు హక్కుని జాగ్రత్తగా వినియోగించుకుని మంచి వ్యక్తులకు వేయాలని చెప్పి ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా అందరూ ఏ ప్రలోభాలకు లోను కాకుండా మీకు సంబంధించి మీకు ఇష్టమైన వ్యక్తులకి ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్.